హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు అయితే మీకు అదిరిపోయే కలెక్షన్ అయితే చూపిస్తున్నాను. నిజంగా చూసినారంటే ఫిదా అయిపోతారు, అంత ఫెంటాస్టిక్గా ఉన్నాయండి. కలర్స్ కూడా సూపర్ ఉంటాయి. టోటల్గా ప్రైస్ ఇన్నా కూడా మీరు ఆశ్చర్యపోతారు, అంత బెస్ట్ ప్రైస్కి అయితే వీళ్ళు ఇస్తారండి. హోల్సేల్ షాప్ అనమాట, టోటల్గా హోల్సేల్ Pankaj textiles అండి. హైదరాబాద్లో అయితే షాప్ ఉంటుంది, మీరు వెళ్ళి విజిట్ చేయొచ్చు. స్టాక్ అయితే హెవీగా ఉంటుంది, కలర్స్ కూడా సూపర్ ఉంటాయి. మరి లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. ముందే ఫెస్టివల్స్ అయితే చాలా ఉన్నాయండి, మ్యారేజ్ సీజను, అలానే సంక్రాంతి, ఉగాది, రంజాన్. మరి మంచి కలెక్షన్ కోసం మీరు కూడా వెయిటింగ్ చేస్తుంటారు కాబట్టి మీకోసం అయితే సూపర్ కలెక్షన్ అయితే మీ ముందరికైతే తీసుకొని వచ్చినాను. కలెక్షన్ చూసేయండి, వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దండి. లేట్ చేయకుండా మన ఛానల్ కూడా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, let's watch.
Hi అండి అందరికీ, welcome to Pankaj textile agency private limited. మా షాప్ లొకేషన్ వచ్చేసి హైదరాబాద్లో మదీనా మార్కెట్ నుంచి కొంచెం ముందుకు వస్తే హైకోర్టు ఉంటుంది. High court gate number six అంటే ఎవరైనా చెప్తారు. High court gate number six నుంచి కొంచెం ముందుకు వస్తే పోస్ట్ ఆఫీస్ ఉంటుంది. దాని ఎదురుగా ఒక రోడ్ వెళ్తుంటుంది. స్ట్రైట్గా వస్తే డెడ్ ఎండ్లో మా షాప్ ఉంటుంది. పోస్ట్ ఆఫీస్కి వచ్చి కాల్ చేసినా కానీ మా అబ్బాయి వచ్చి పికప్ చేసుకుంటాడు. ఇప్పుడు ఈ వీడియోలో కొన్ని ఐటమ్స్ చూపిస్తాం మేడం. వీడియోలో రేట్స్ చెప్పము. ఏ ఐటమ్ నచ్చితే ఐటమ్ స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కి ఫోటో పంపిస్తే దాని రేట్స్ అన్ని చెప్తారు అబ్బాయి. ఈ ఐటమ్ చూడండి, చినాన్ షిఫాన్లో మంచి ట్రెండింగ్ ఐటమ్. జార్జెట్ కాదండి, ప్యూర్ చినాన్ షిఫాన్లో జరీ బార్డర్, బెంటెక్స్ బార్డర్ వచ్చి జరీ బూట వస్తుంది. చాలా క్లాస్గా ఉంటుంది. ఈ ప్రింట్ కూడా మంచి వాషబుల్, వాష్ చేసినా కానీ ఏం పోదండి ప్రింట్. ఇదిగోండి శారీ మొత్తం ఓవరాల్లో ఇది ప్రింట్ వచ్చింది, మళ్ళీ జరీ బూటా వచ్చింది చూడండి. మళ్ళీ ఇలా గ్యాప్ బార్డర్ బెంటెక్స్ వచ్చి ఇదంతా పికాక్ బార్డర్, లైట్ వెయిట్, మంచి షిఫాన్, చినాన్ షిఫాన్, ముడతలు రాదు ఏం రాదు, లైట్ వెయిట్. ఇదిగోండి ఇది పళ్ళు డిజైన్, బ్లౌజ్ డిజైన్ కూడా కొంచెం సపరేట్ ఉంటుంది మేడం. ఇదిగోండి ఇది బ్లౌజ్, చిన్న ఫ్లవర్స్ ఇచ్చారు చూడండి బ్లౌజ్లో. మంచి లైట్ వెయిట్, హ్యాండ్ వాష్ చేసుకోవాలా ఏ శారీస్ అయినా కానీ. ఇందులో కలర్స్ చూపిస్తాను చూడండి. మీకు ఇందులో ఏ వెరైటీ నచ్చితే ఆ వెరైటీ స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కి పంపిస్తే రేట్స్ అన్నీ చెప్తారు అబ్బాయిలు. ఇదిగోండి ఇందులో సిక్స్ కలర్స్, ఏదైనా సెట్ వైజ్ ఇస్తామా ఏదైనా కానీ, అంతా హోల్సేలే. ఈ ఐటమ్ చూడండి బాగుంది, కలంకారీలో జార్జెట్, మంచి దామన్ బార్డర్, ఫ్యాబ్రిక్ వచ్చేసి జార్జెట్. ఇదిగోండి శారీ కూడా మంచిగా డబల్ బార్డర్, టెంపుల్ ఇలా ఇదిగోండి temple border, one nine two double double border ఉంది. శారీలో కూడా మొత్తం జెరీ చెక్స్ వచ్చింది, జార్జెట్ ఫ్యాబ్రిక్, మళ్ళీ కలంకారీ బార్డర్, ఇలా అన్ని విలేజ్ థీమ్ లాగా ఇచ్చారు. అండ్ ఇది పళ్ళు పళ్ళు పాటు, బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ లో ప్లెయిన్ చెక్స్ వచ్చి ఇలా బార్డర్ వస్తుంది. చాలా నైస్ ఉంది చూడండి, చెక్స్ వచ్చి బార్డర్. ఇది బ్లౌజ్ పార్ట్. ఇందులో కూడా సిక్స్ కలర్స్ ఉంటాయి, కలర్స్ చూపిస్తాను.
మూడు కలర్స్, ఇదిగోండి కలర్స్. ఇందులో కూడా సిక్స్ కలర్స్ ఉన్నాయి. ఏ ఐటమ్ నచ్చితే స్క్రీన్ షాట్ తీసి మా నెంబర్కి పెట్టండి, రేట్స్ చెప్తాం. ఇది చూడండి, ఇది కూడా చాలా top most selling item, soft tussar. Soft tussar పైన కలంకారీ ఫ్లోరల్. ఇదిగోండి, చాలా టాప్ క్వాలిటీ, రేట్ కూడా రీజనబుల్ ఉంటుంది, బడ్జెట్ రేంజ్లోనే. హోల్సేల్ షాప్ కాబట్టి మేము వీడియోలో రేట్స్ చెప్పము. రీసెలర్స్ ఎవరికైనా నచ్చింది అనుకోండి, దాని స్క్రీన్ షాట్ తీసి మాకు వాట్సాప్ చేస్తే రేట్స్ చెప్తాము. ఇది పళ్ళు పార్ట్ మేడం. ఇది శారీ అంతా ఇలా కలంకారీ వస్తుంది, కంప్లీట్ లాస్ట్ వరకు అలాగే వస్తుంది. బ్లౌజ్ కూడా చాలా బాగుంది, ప్లెయిన్ వచ్చి బార్డర్ చూడండి ఎంత నీట్గా ఉంది. ఇదిగోండి బ్లౌజ్ ప్లెయిన్ వచ్చి బార్డర్. ఇది జెరీ బార్డరే, ప్రింట్ కాదు, వీవింగ్ బార్డర్. ఇదిగోండి వీవింగ్ బార్డర్, మంచి వాషబుల్ టస్సర్, సాఫ్ట్ టస్సర్. ఇందులో కూడా కలర్స్ వస్తాయి, ఫోర్ కలర్స్ ఫైవ్ కలర్స్ వస్తాయి. ఇంకో డిజైన్ కూడా ఉంది ఇందులో, రెండు డిజైన్స్ చూపిస్తాను. ఇదిగోండి ఇందులో ఫోర్ కలర్స్. ఇదిగోండి ఇందులో కూడా ఇంకో డిజైన్ ఉన్నది చూడండి. ఇదిగో మేడం, ఇందులో ఇంకో డిజైన్. ఇప్పుడు మీరు ఫస్ట్ చూసిందేమో సెల్ఫ్ కలర్ అనమాట, సింగిల్ కలర్. ఇదేమో శారీ కలర్ వేరే వస్తుంది, బార్డర్ కలర్ వేరే వస్తుంది, కాంట్రాస్ట్ అంటారు. ఇదిగోండి మొత్తం శారీ పార్ట్ మొత్తం అన్ని ప్యారెట్స్ వచ్చాయి, చిలుకలు. ఇలా కలంకారీ ఫ్లోరల్ ఇచ్చి మళ్ళీ జెరీ బార్డర్, ఈ కలర్ బ్లౌజ్ వస్తుంది. ఇదిగో ఇది బ్లౌజ్ ప్లెయిన్ వచ్చేస్తుంది, ఇది పళ్ళు, ఇలా ప్యారెట్స్. మంచి వాషబుల్ సాఫ్ట్ టస్సర్ క్వాలిటీ. మీకు ఏ డిజైన్ నచ్చితే ఆ డిజైన్ స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కి పంపించండి, రేట్స్ అన్ని చెప్తాను. ఇందులో కూడా ఫైవ్ కలర్స్ ఉన్నాయి, మంచిగా ఇలా టాప్ కలర్స్. ఇదిగో ఈ ఐటమ్ కూడా స్పేస్ సిల్క్ పైన కట్ వర్క్ బార్డర్, స్కాలప్ అంటారు ఆ స్టైల్లోనే మంచిగా సీక్వెన్స్ బార్డర్ ఇచ్చారు. ఇదిగోండి ఇలా sequence border, scallop cut work వస్తుంది, మొత్తం వర్క్ ఇది ఇలా మొత్తం కంటిన్యూ వస్తుంది, ఇలా మొత్తం ఇలా పార్ట్ వస్తుంది. ఇదిగోండి మొత్తం వచ్చి ఇలా శారీ అంతా అక్కడక్కడ బూటా వస్తుంది. దీనికి బ్లౌజ్ కొంచెం హెవీ ఇచ్చారు చూడండి. ఇదిగోండి ఇది బ్యాక్ సైడ్ వస్తుంది, ఇది టూ హ్యాండ్స్ వస్తుంది ఇలా. ఇదిగోండి ఇందులో కూడా ఫోర్ కలర్స్ ఉన్నాయి. ఇది ఫస్ట్ చూసిందేమో వైలెట్ కలర్, ఇది పికాక్ బ్లూ, మెరూన్, ఇది సీ గ్రీన్. ఇందులో ఫోర్ కలర్స్ ఉన్నాయి. ఈ fabric crepe georgette, same crepe sari కట్టిన ఫీలే ఉంటుంది. సాఫ్ట్గా సిల్కీగా ఉంటుంది, స్మూత్గా ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది. ఇదిగోండి శారీ మొత్తం చునురి ప్రింట్ అంటారు, మామూలుగా బాందిని అంటారు, చునురి అంటారు. ఇది మొత్తం బాందిని ప్రింట్, మిగతా ఇదంతా zari border. One two three four lines ఉన్నాయి. ఇదంతా ప్రింట్. మళ్ళీ శారీలో అంతా సన్న లైన్స్, మొత్తం వీవింగే. క్రేప్ జార్జెట్ ఫ్యాబ్రిక్ వచ్చేసి క్రేప్ రాజ్ క్రేప్ జార్జెట్. ఇలా పైన కూడా సేమ్ బార్డర్ ఇచ్చారు చూడండి. మీకు పళ్ళులో కొంచెం పెద్ద ఫిగర్ వస్తుంది. ఇదిగోండి, ఇది షిబోరి బూటా అంటారు దీన్ని, పళ్ళును షిబోరి బూటా అంటారు. బ్లౌజ్ వచ్చేసి ఇలా కొంచెం త్రీ త్రీ బూటాస్ ఇచ్చారు. ఇదిగోండి ఇలా మంచిగా ఫోర్ ఫోర్ బూటా. ఇది బ్లౌజ్, ఇది ఇది బ్లౌజ్, ఇది పళ్ళు, శారీ పార్ట్ ఇలా కంప్లీట్ ఇలాగే వస్తుంది. ఇందులో కూడా చాలా కలర్స్ బాగున్నాయి, ఎయిట్ కలర్స్ ఉన్నాయి. మంచిగా క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. Crepe georgette fabric, light weight and soft ఉంటుంది. క్రేప్ కట్టినట్టే ఉంటుంది. మంచి పట్టు కలర్స్. బ్లాక్ ఫస్ట్ ఓపెన్ చేసిన sari black, violet, Rama green, red, ఇలా మెహందీ గ్రీన్, రాణి పింక్, సీ గ్రీన్, ఇలా కలర్స్ ఉన్నాయి. ఈ వెరైటీ వచ్చేసి సెమీ పట్టు, లైట్ వెయిట్ పట్టు అంటారు, సెమీ పట్టు అంటారు. పేర్లు ఒక్కొక్కరు ఒక్కొక్క పేరుతో పిలుస్తారు మేడం. మంచి జరీ వీవింగ్ ఐటమ్ ఇది. Complete sari zari weaving item. ఇదంతా పళ్ళు, ఇదంతా జరీయే, ఫాయిల్ ప్రింట్ కాదు. ఇది కూడా జరీయే మొత్తం. ఇదిగోండి జరీ వీవింగ్ కంప్లీట్గా. వన్ పికాక్ లైన్, మళ్ళీ కడ్డీ బార్డర్, మళ్ళీ పికాక్ లైన్, మళ్ళీ పైన టెంపుల్ బార్డర్. ఇది కూడా జరీ బూటా, పికాక్స్ వచ్చినాయి, చిన్న చిన్న స్మాల్ బూటా వచ్చాయి. శారీ మొత్తం soft silk, light weight. Blouse వచ్చేసి కాంట్రాస్ట్ వస్తుంది. ఇదిగోండి ఇట్లా బ్లౌజ్ పార్ట్. లైట్ వెయిట్ పట్టు అంటారు, సెమీ ధర్మవరం పట్టు అంటారు. ఇందులో కలర్స్ మనకు సెవెన్ ఎయిట్ కలర్స్ వస్తాయి. ఇందులో ఇంకా వేరే డిజైన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఇదిగోండి ఇందులో కలర్స్ సెవెన్ ఎయిట్ కలర్స్ ఉంటాయి. ఇదిగోండి ఇందులో సెవెన్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇది కూడా సెమీ పట్టులోనే కానీ బనారస్ స్టైల్లో వచ్చింది. మొత్తం శారీ డిజైన్ ఆల్ ఓవర్ వస్తుంది, వీవింగ్ లో వస్తుంది, జరీ వీవింగ్ లో. ఇదిగోండి ఇది మొత్తం జరీయే, సేమ్ పట్టు శారీ ఎలా ఉంటుందో యాజ్ it is అలాగే వస్తుంది. ఇది కూడా అంతా వీవింగే. ఇందులో మొత్తం బాతులు వచ్చాయి, మొత్తం పటోలా డిజైన్, పటోలా జాల్ అంటారు, బనారస్ అంటారు, ఒక్కొక్కరు ఒక్కొక్క పేరు. ఇది బ్లౌజ్ పార్ట్. ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి, ఎయిట్ కలర్స్ ఉన్నాయి. శారీ ఆల్ ఓవర్ ఇలాగే వస్తుంది. ఇదిగోండి ఇది కూడా సెమీ పట్టు, సెమీ ధర్మవరం అంటారు కొందరు, సెమీ పట్టు అంటారు, లైట్ వెయిట్ పట్టు అంటారు. ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి. ఇప్పుడు ఇందులో వీడియోలో చూపించే ఐటమ్స్ అన్నీ ఏ ఐటమ్ నచ్చితే ఆ ఐటమ్ స్క్రీన్ షాట్ తీసి మా నంబర్కి వాట్సాప్ చేయండి, రేట్స్ అన్నీ చెప్తాం. ఇది సాఫ్ట్ సిల్క్లో మేడం, సాఫ్ట్ సాఫ్ట్ సిల్క్లో జరీ బూటా. ఇది ఇదంతా జరీ బూటా, చిన్న చిన్న బూటా ఇచ్చారు. ఇదేమో ఇదిగోండి ఇలా ఫిగర్ బార్డర్ అంటారు దీన్ని. మొత్తం శారీలో అంతా ఇలా బార్డర్ వస్తుంది కంటిన్యూగా, ఆల్ ఓవర్ ఇలాగే వస్తుంది కంప్లీట్గా. ఇదిగోండి ఇది కొంచెం లోపల వస్తుంది, శారీ అంతా ఇలాగే వస్తుంది. ఇది పళ్ళు పార్ట్. ఇదిగోండి బ్లౌజ్ కూడా చూపిస్తాను చూడండి. ఇదిగోండి ఇది బ్లౌజ్. బ్లౌజ్ ఇలా ప్లెయిన్ వచ్చి ఇలా బార్డర్ వస్తుంది హ్యాండ్స్కి. లైట్ వెయిట్ సిల్క్, ఇది సాఫ్ట్ సిల్క్ అంటారు. ఇది మొత్తం వీవింగే కనిపిస్తుంది మీకు, ఇదంతా వీవింగే. ఇదిగోండి అంతా జెరీ వీవింగే. ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి. మీకు ఈ ఐటమ్ నచ్చితే ఈ ఐటమ్ స్క్రీన్ షాట్ తీసి మా నంబర్కి వాట్సాప్ చేయండి. ఇదిగోండి కలర్స్. ఈ ఐటమ్ కూడా చూడండి, చాలా క్లాస్ ఐటమ్, చినాన్ క్రేప్, చాలా సాఫ్ట్ ఉంటుంది. చినాన్ క్రేప్ క్లాత్ పైన ఇక్కత్ ప్రింట్, బార్డర్ కూడా మొత్తం జరీ బార్డర్, బెంటెక్స్ బార్డర్ ఇచ్చాడు. గ్యాప్ బార్డర్ అంటారు, బెంటెక్స్ బార్డర్ అంటారు. ఇది మొత్తం ప్రింట్, మొత్తం ఇక్కత్ ప్రింట్ వస్తుంది. ఇదేమో జరీ బార్డర్, గ్యాప్ బార్డర్ ఇచ్చేసి మళ్ళీ మధ్యలో కూడా సెల్ఫ్ జకార్డ్ ఇచ్చారు చూడండి శారీలో మొత్తం. ఇదిగోండి ఇదంతా వీవింగే, మంచి వాషబుల్ ఐటమ్, చినాన్ క్రేప్. కింద పైన సేమ్ బార్డర్ ఇచ్చారు సైజు. ఇది పళ్ళు పార్ట్, మొత్తం ఇక్కత్ డిజైన్. బ్లౌజ్ వచ్చేసి ఇలా చిన్న చిన్న బూట, సేమ్ స్టైల్లో చిన్న బూట ఇచ్చాడు. చాలా గ్రాండ్ లుక్ వస్తుంది. క్వాలిటీ వచ్చేసి క్రేప్, చినాన్ క్రేప్ అంటారు, లైట్ వెయిట్. ఇందులో కూడా అన్ని పట్టు కలర్స్ ఉంటాయి. Maroon colour, dark green, magenta, red, black. ఇది ఫస్ట్ ఓపెన్ చేసింది sari navy blue colour. Six colours ఉన్నాయి. ఈ ఫ్యాబ్రిక్ వచ్చేసి విస్కోస్ సిల్క్ లో మంచి జెరీ చెక్స్, వింటేజ్ చెక్స్ అంటున్నారు కదా ఇప్పుడు, చెక్స్ అంటేనే వింటేజ్ చెక్స్ అన్నట్టు. ఇదిగోండి మొత్తం జెరీ చెక్స్, శారీలో వీవింగ్ లో జెరీ చెక్స్ వచ్చింది. ఇది ఇక్కత్ బార్డర్, ఇక్కత్ బార్డర్ వచ్చి మళ్ళీ weaving border, mango flower and border ఇచ్చారు. మొత్తం ప్రింటెడ్ వస్తుంది, పటోలా స్టైల్లో డిజైన్ వస్తుంది. ఇదిగోండి పళ్ళు, పళ్ళు కూడా మంచి పటోలా, బ్లౌజ్ కూడా పటోలా స్టైల్లోనే ఉంది.
ఇక్కడ హైదరాబాద్లో అయితే ఇక్కత్ అంటారు, మామూలు వేరే స్టేట్లో పటోలా అంటారు. ఇదిగోండి, ఇది బ్లౌజ్. శారీ మొత్తం జరీ చెక్స్. ఇది శారీ ఇలా షేడెడ్ ఉంది. షేడెడ్ అంటే అలాగే ఉంటుంది, అది స్టైల్ అది. మీకు అన్ని కలర్స్ చూపిస్తాను. కలర్స్ కూడా పట్టు కలర్స్. ఫస్ట్ ఓపెన్ చేసాను వైన్ కలర్, ఇది red colour, green colour, violet, peacock blue, ఇది ఒక లైట్ రెడ్. ఇది ప్యూర్ చినాన్ మేడం, చాలా రన్నింగ్ ఐటమ్. ఇప్పటి నుంచి కాదు, ఇది ఇంచుమించు ఒక ట్వంటీ ఇయర్స్ నుంచి రన్నింగ్ ఐటమ్. ఇవాళ కూడా డిమాండ్ ఐటమ్, అంత డిమాండ్ ఉంటుంది అలాంటి ఐటమ్. చూడండి, ఇది చాలా ఫ్యాన్సీ ఉంటుంది. ఇదిగోండి, ఇది మొత్తం శారీలో ఇది వీవింగ్లో వస్తుంది సీక్వెన్స్. ఇది వర్క్ చేసింది కాదు. ఇలా చూడండి, ఇలా లోపల చూస్తే కూడా ఇదిగోండి, ఇలా ఇది వీవింగ్లో ఫ్యాబ్రిక్కే అలాగే ఉంటుంది. మీరు ఎంత వాష్ చేసినా ఏం ప్రాబ్లం ఉండదు. ఇది పళ్ళు పాటు వస్తుంది, చిక్ పళ్ళు అంటారు. పళ్ళులో ఇలా సింపుల్గా టజల్స్ ఇచ్చారు లైట్గా. ఇది పళ్ళు పాటు. బ్లౌజ్ వచ్చేసి ఇలా బనారస్ చిన్న చిన్న డాట్స్, చాలా లుక్ వైజ్ బాగుంటుంది. అందులో కూడా ఫైవ్ సిక్స్ కలర్స్ ఉంటాయి. కలర్స్ చూపిస్తాను చూడండి. ఇది కూడా చాలా క్లాస్ ఐటమ్. ఇదిగోండి, కలర్స్ కూడా అన్ని మంచి మంచి కలర్స్ ఉన్నాయి చూడండి. Violet, rust colour, maroon colour, chocolate colour, colours కూడా అన్ని బాగున్నాయి. ఇదిగోండి, ఇందులో కూడా సిక్స్ కలర్స్ ఉన్నాయి. ఏదైనా సెట్ వైజ్ ఇస్తాము. ఓన్లీ రీసెలర్సే కాంటాక్ట్ కావాలా, రీటైల్ ఇవ్వం మేడం. ఈ ఫ్యాబ్రిక్ కూడా ప్యూర్ చినాన్ షిఫాన్లో చెక్స్ పైన సీక్వెన్స్. ఇప్పుడు ఇంతకు ముందు చూపించిన ఐటెంలో అది స్ట్రైప్స్ వస్తుంది, లైన్స్ లైన్స్గా. ఇదేమో చెక్స్ వస్తుంది. ఇదిగోండి, చాలా క్లాస్ ఐటమ్, మొత్తం చెక్స్ వస్తుంది. బార్డర్ కూడా జెరీ వీవింగ్ బార్డర్. ఇదిగోండి, ఇది పళ్ళు వస్తుంది. కంప్లీట్ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు అలాగే ఉంటుంది. ఇదిగోండి, కంప్లీట్ ఇది స్టార్టింగ్ శారీ స్టార్టింగ్ చూడండి అలాగే ఉంటుంది. కంప్లీట్ చెక్స్ వస్తుంది. బ్లౌజ్ కూడా దీనికి బూటా బూటా ఇచ్చారు, చిన్న జరీ బూటా ఇచ్చిండ్రు. ఐటమ్ చాలా బాగుంటుంది, చాలా టాప్ ఐటమ్. ఇదిగోండి, ఇలా బ్లౌజ్ సపరేట్గా ఇచ్చారు. ఇది ఓపెన్ చేసిన శారీ వైలెట్ కలర్, ఇది డార్క్ మెరూన్ కలర్, ఇది రెడ్ కలర్. ఈ కలర్స్ ఎక్కువ నడుస్తున్నాయి. ఇది చాక్లెట్, ఇదేమో కాఫీ కలర్, ఇది ఒకటి నేవీ బ్లూ.
ఈ క్వాలిటీ కూడా ప్యూర్ షిఫాన్లో వీవింగ్ జరీ బూటా, సిల్వర్ అండ్ గోల్డ్ బూటా. ఇదిగోండి శారీ ఓవరాల్ ఇలాగే ఉంటుంది. కంప్లీట్ లాస్ట్ నుంచి స్టార్టింగ్ నుంచి లాస్ట్ వరకు ఇదే పొజిషన్లో ఉంటుంది. మొత్తం డిజైనే కానీ వీవింగే కానీ ఇలా గోల్డ్ బూటా, జరీ బూటా, సిల్వర్ బూటా, జరీ వస్తుంది. ఇది కూడా జరీ బూటానే వచ్చి పైన ఇలా లైన్స్ వచ్చింది చూడండి. చాలా నైస్గా ఉంది. లైట్ వెయిట్ ఉంటుంది షిఫాన్. ఇలా పళ్ళుకి టసల్స్ ఇచ్చారు. ఇదిగోండి పళ్ళుకి టసల్స్ ఇచ్చారు. కంప్లీట్ లాస్ట్ ఇదిగోండి ఇది శారీ లాస్ట్ పాయింట్. ఇదిగోండి కంప్లీట్ స్టార్టింగ్ నుంచి ఇలాగే వస్తుంది. ఇందులో కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇచ్చారు. మంచి కాంబినేషన్. బ్లౌజ్ కాంట్రాస్ట్ ఉంటే మనం ఏది నచ్చితే అది వేసుకోవచ్చు. మామూలుగా ఇలా ఇచ్చారు కంపెనీ వాళ్ళు. రెడ్కు గ్రీన్ ఇచ్చారు. ఇదిగోండి ఇది వైన్ కలర్, వైన్కి ఇలా మెంతు green, dark cherry pink, cherry pink navy blue blouse. ఇది మెంతు గ్రీన్, మెంతు గ్రీన్కి వైలెట్ బ్లౌజ్. ఇలా బ్రింజాల్ కలర్ శారీకి రాణి పింక్, సీ గ్రీన్ కలర్కి పింక్ బ్లౌజ్. ఇందులో సిక్స్ కలర్స్ ఉన్నాయి. మీకు ఏ ఐటమ్ నచ్చితే ఐటమ్ స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కి పంపించండి, రేట్స్ అన్ని చెప్తాం. ఇది full trending item, Maheshwari silk fabric, original pure వస్తుంది. ఇందులో మన ఫైవ్ హండ్రెడ్ నుంచి ట్వెల్వ్ హండ్రెడ్ వరకు ఉన్నాయి అవైలబుల్ కంపెనీస్. అన్ని డిఫరెంట్ డిఫరెంట్ కంపెనీస్ ఉంటాయి. ఇది ప్యూర్ మహేశ్వరి సిల్క్లో హ్యాండ్ ప్రింట్, ఇలా పళ్ళు వస్తుంది. ఇదిగోండి బ్లౌజ్ కూడా సపరేట్ డిజైన్ వస్తుంది, అజరక్ స్టైల్లో వస్తుంది, హ్యాండ్ ప్రింట్. ఇది బ్లౌజ్ పార్ట్. శారీ పార్ట్ మొత్తం ఇలా టెంపుల్ బార్డర్ వచ్చి వస్తుంది. ఫ్యాన్సీ కలర్స్ ఉంటాయి ఇందులో. ప్యూర్ మహేశ్వరి సిల్క్. ఇదిగోండి కలర్స్ ఇందులో కూడా చాలా బాగుంటాయి, ఫ్యాన్సీ కలర్స్, క్లాస్ ఐటమ్ ఉంటుంది. ఇందులో కూడా ఇంకో డిజైన్ చూపిస్తాను. మహేశ్వరి సిల్క్లో మన దాని ట్వంటీ ఫైవ్ డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇదొక డిజైన్ ఉంది. ఈ ఐటమ్ నచ్చితే ఇది స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. మీకు ఇంకో డిజైన్ చూపిస్తాను చూడండి. ఇంకో డిజైన్ మహేశ్వరి సిల్క్లోనే ఇంకో డిజైన్ ఇది. వీడియోలో రేట్స్ ఎందుకు చెప్పమంటే రీసెలర్స్కి ప్రాబ్లం అవుతుంది మేడం, అందుకనే రేట్స్ చెప్పము. రీసెలర్స్ ఎవరికి నచ్చితే అయితే వాళ్ళకి స్క్రీన్ షాట్ తీసి మాకు వాట్సాప్ నంబర్ పైన ఫోటో పెట్టండి, రేట్స్ అన్ని చెప్తారు. చూడండి ఎంత క్లాస్ ఉన్నది డిజైన్. శారీ ఓవరాల్ అలాగే వస్తుంది. ఇది పళ్ళు పార్ట్, ఇదిగోండి ఇది పళ్ళు. బ్లౌజ్ కూడా ఇలా చిన్న చిన్న ఫ్లవర్స్. ఇది బ్లౌజ్ చిన్న చిన్న flowers. Pure Mangalagiri silk item. Mangalagiri silk అని అమ్ముతున్నారు, మహేశ్వరి సిల్క్ అమ్ముతున్నారు, ఒక్కొక్కరు ఒక్కొక్క పేరుతో అమ్ముతున్నారు మేడం. ఇందులో కూడా ఫ్యాన్సీ కలర్స్ వస్తాయి చూడండి, సిక్స్ కలర్స్ ఉంటాయి. ఇందులో ఇంకా ఎన్నో రకాల డిజైన్స్ ఉన్నాయి.
మహేశ్వరి సిల్క్ అంటే కొంచెం ఫేమస్ ఉంటుంది, అందరికీ తెలుసు. ఇదిగోండి, ఇందులో ఎన్ని డిజైన్స్ ఉన్నాయి చూడండి. ఈ ఐటమ్ కూడా సెమీ పట్టులో సింగిల్ కలర్స్, టూ కలర్స్ ఉన్నాయి. ఇది నేవీ బ్లూ పైన parrot green border, sari navy blue colour border and pallu blouse parrot green. చూడండి, మంచి ఐటమ్, చాలా రన్నింగ్ ఐటమ్. ఇది కలర్ కూడా చాలా నడుస్తుంది. ఇది navy blue colour, temple border వస్తుంది, కింద పైన టెంపుల్ బార్డర్ వస్తుంది. ఇది మొత్తం పళ్ళు, బ్లౌజ్ కూడా అలాగే బార్డర్ అండ్ బూటా. ఇది బార్డర్ అండ్ బూటా. ఇది సింగిల్ కలర్. మీకు ఈ కలర్ ఎన్ని పీసెస్ అంటే అన్ని పీసెస్ అవైలబుల్ ఉన్నాయి. ఇలా ఎన్ని కలర్స్ అంటే అన్ని ఉన్నాయి. పీసెస్ కూడా ఎన్ని అంటే అన్ని అవైలబుల్ ఉన్నాయి. ఇందులో ఇది బ్లూ అండ్ గ్రీన్, ఇంకోటి ఇలా మెరూన్ కూడా వస్తుంది. ఇలా ఇదిగోండి మెరూన్ సింగిల్ కలర్. ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ అవైలబుల్ ఉంటాయి. ఇప్పుడు మీరు ఈ వీడియోలో ఏవైతే చూసారో మాది ఓన్లీ హోల్సేలే ఉంటుంది మేడం, రీటైల్ ఏమి ఉండదు. రీటైల్ కస్టమర్స్ కాంటాక్ట్ కావద్దు, రీసెలర్స్ మాత్రమే కాంటాక్ట్ కావాలి. ఎవరికి ఏ ఐటమ్ నచ్చితే స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కి ఫోటో పెట్టండి. దాని రేట్స్, క్వాలిటీ డీటెయిల్స్ అన్నీ పంపిస్తారు. ఇప్పుడు మీకు చూపించాను కదా, బ్లూ కలర్ కూడా యూనిఫామ్ దొరుకుతుంది. ఎన్ని కలర్స్ కావాలంటే అన్ని కలర్స్. ఇలా మెరూన్ అండ్ బ్లాక్ కూడా ఎన్ని కావాలంటే అన్ని దొరుకుతుంది. ఇందులో కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. మీకు ఇలా ఇవ్వండి, ఇది శారీ ఇలా బ్లాక్ శారీకి మెరూన్ బార్డర్, ఇలా రెడ్ శారీకి గ్రీన్ బార్డర్, ఇలా సిక్స్ సెవెన్ కలర్స్ వస్తాయి. కలర్స్ కావాలంటే కూడా సెట్ వైజ్ ఉంటుంది. మీకు యూనిఫామ్ కావాలంటే కూడా సింగిల్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇప్పుడు మీకు సింగిల్ కలర్స్ కూడా చూపించాను కదా, ఇదిగోండి ఇలా ఇందులో కూడా ఇన్ని కలర్స్ ఉన్నాయి చూడండి. ఇదిగోండి, మీకు ఎవరికి ఏది నచ్చితే ఆ డిజైన్ స్క్రీన్ షాట్ తీసి మాకు వాట్సాప్ చేస్తే చెప్తాం మేడం. రేట్స్ అన్ని రేట్స్ వీడియోలో చెప్పాము, మాది ఓన్లీ హోల్సేల్ కాబట్టి.